హాయ్ హలో అండి, welcome back to Sahil Readymades. Sahil రెడీమేడ్స్లో మీకు కిడ్స్ వేర్ మరియు మెన్స్ వేర్ అయితే లభిస్తుందండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి గర్ల్స్ మరియు బాయ్స్ డ్రెస్ కలెక్షన్ అయితే ఉంది. మంచి మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఈరోజు డ్రెస్సెస్ అయితే ఉన్నాయండి. మన ఛానల్ను కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా యూట్యూబ్ మరికొంతమందికి మన వీడియోని అయితే సజెస్ట్ చేస్తుందండి. ఇప్పుడు ఈ డ్రెస్ వచ్చేసి మీకు 32, 34 సైజెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. కోట్ మోడల్ డ్రెస్ అండి. మీకు యాజ్ it is ఏదైతే కనిపిస్తుందో కలర్ అదే కలర్. ఇందుకు టీషర్ట్ అయితే వచ్చేసిందండి, నావీ బ్లూ కలర్తో ఫుల్ స్లీవ్స్. ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా మీకు యాజ్ it is colour ఏదైతే కనిపిస్తుందో అదే కలరే అండి. గోధుమ కలర్లో అయితే ఈ డ్రెస్ అయితే వచ్చేసింది. మంచి కలెక్షన్ అండి. 32, 34 సైజ్ అంటే మీరు 6 ఇయర్స్, 7 ఇయర్స్ అబ్బాయిలకి అయితే తీసుకోవచ్చు. ఇందులో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ అయితే ఈ విధంగా మీకు స్కై బ్లూ కలర్, ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్తో అయితే ఈ విధంగా sky blue colour, navy blue colour T shirt కాంబినేషన్తో అయితే ఉంది. పైన జాకెట్ అయితే ఏ కలర్లో వచ్చిందో యాజ్ it is pant కూడా అదే కలర్లో వస్తుందండి. ఇది వచ్చేసి లైక్రా ప్యాంటు, మంచి క్వాలిటీతో అయితే ఉంది. ఇంత మంచి కలెక్షన్ వచ్చేసి ఓన్లీ 450 రూపీస్ అండి. ఇంత మంచి కలెక్షన్ ఓన్లీ 450 రూపీస్, మంచి ఆఫర్ ప్రైస్లో పెడుతున్నాను. ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి, ఆనియన్ కలర్. ఆనియన్ కలర్ pant కూడా మీకు ఆనియన్ కలర్లోనే వస్తుంది. ఇది వచ్చేసి 32 సైజు, 6 ఇయర్స్, 7 ఇయర్స్. పిల్లలు చిన్నగా ఉంటే 7 ఇయర్స్ వరకు అయితే తీసుకోండి. పిల్లలు కాస్త బొద్దుగా ఉంటే 6 ఇయర్స్ వరకే తీసుకోండి. మీ పిల్లల డ్రెస్ సైజుని చూసి తీసుకోండి. నేను చెప్పానని కాదు, మీ డ్రెస్ సైజుని బట్టి తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఇది వచ్చేసి మీకు మంచి రియాన్ క్లాత్లో అయితే ఉంది. సూపర్ క్లాత్ అండి. ఈ సమ్మర్కి అయితే ఎక్సలెంట్గా అయితే ఉంటుంది ఈ క్లాత్. దగ్గర నుంచి చూసుకోండి, లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంది. బెల్ట్ వచ్చేసి థ్రెడ్తో అయితే ఉంది. లెగ్గిన్ వచ్చేసి మీకు ఇది వచ్చేసి కాఫీ కలర్లో అయితే లెగ్గిన్ అయితే ఉందండి. ఇందుకు ఈ డ్రెస్ వచ్చేసి 26 సైజు, అంటే మీరు 5 ఇయర్స్ అమ్మాయిలకి అయితే తీసుకోండి. స్క్రీన్ మీద సైజు మరియు కాస్ట్ అయితే మెన్షన్ చేశాను. ఇది వచ్చేసి ఓన్లీ 320 రూపీస్ అండి. ఓన్లీ 320 రూపీస్కి ఇంత మంచి కలెక్షన్ ఇస్తున్నాను రియాన్ క్లాత్లో. మంచి కలెక్షన్ అండి. మంచి ఆఫర్ ప్రైస్లో మన షాప్లో అయితే డ్రెస్సెస్ ఉంటాయి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే వారికైతే షేర్ అయితే చేయండి. 30 సైజు 7 ఇయర్స్ అమ్మాయికి సరిపోతుంది. ఓన్లీ 320 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్గా 50 రూపీస్ ఉంటుంది. షిప్పింగ్ 50 రూపీస్ అడిషనల్గా ఉంటుందండి. 1 ఆర్ 2 డ్రెస్సెస్ వరకు మీకు 50 రూపీస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ నుంచి 20 20 రూపీస్ అయితే అడిషనల్గా పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. మోడల్ చూసుకోండి ఎంత సూపర్గా ఎక్సలెంట్గా ఉందో. మీకు జాకెట్ మోడల్. ఇది వచ్చేసి కోట్ అండి. లోపల వైపు టీషర్ట్ వచ్చి మీకు అటాచ్ అయి ఉంటుంది. అటాచబుల్ టీషర్ట్. 2 ఇయర్స్ అబ్బాయిలకు అంటే 2 ఇయర్స్ నుండి 1 ఇయర్ నుండి 1.5 2 ఇయర్స్ వరకు అయితే తీసుకోవచ్చండి. సూపర్గా అయితే సరిపోతుంది. ఓన్లీ 280 రూపీసే అండి. ఇది వచ్చేసి ఓన్లీ 280 రూపీస్ ఈ డ్రెస్ వచ్చేసి విత్ జీన్స్. క్వాలిటీ కూడా ఎక్సలెంట్ క్వాలిటీ అండి. మంచి క్వాలిటీ గల ఈ డ్రెస్సెస్ 280 రూపీస్లో ఇస్తున్నా. ఈ డ్రెస్సెస్ మీకు మార్కెట్లో అయితే 500 వరకు ఉంటుందండి, తక్కువ అయితే ఉండదు. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. యాజ్ it is colours అయితే పడుతున్నాయి. 2 ఇయర్స్ లోపల పిల్లల వరకు అయితే తీసుకోండి. మీ పిల్లలు చిన్నగా ఉన్నారు, బక్కగా ఉన్నారు అంటే 2.5 ఇయర్స్ వరకు సరిపోతుంది. కానీ నేను 2 ఇయర్స్ వరకే చెప్తానండి. ఇప్పుడు చూపిస్తున్న ఈ కలెక్షన్ మొత్తము 2 ఇయర్స్ లోపల పిల్లలకైతే సరిపోతుంది. ఓన్లీ 280 రూపీస్. ఇంత మంచి కలెక్షన్ నేను ఓన్లీ 280 రూపీస్లోనే ఇస్తున్నానండి. ఒక లైక్ అయితే ఇవ్వండి ఈ వీడియోకి. మీరు ఇచ్చే లైక్ ద్వారా యూట్యూబ్ మరికొంతమందికి మన ఛానల్ని అయితే సజెస్ట్ చేస్తుందండి. నెక్స్ట్ ఇది చూసుకోండి. మంచి కలర్ కాంబినేషన్తో అయితే ఈ జాకెట్ మోడల్ డ్రెస్ అయితే ఉంది మీకు. జీన్స్ కూడా హెవీ జీన్స్ అండి. చాలా స్మూత్గా మరియు మందంగా అయితే ఉంది జీన్స్ కూడా. ఇంత మంచి క్వాలిటీ 280 రూపీస్, ఓన్లీ 280 రూపీస్ అండి. ఎలా బుక్ చేసుకోవాలి అని అడుగుతున్నారండి. మీకు టైటిల్లో లేదా డిస్క్రిప్షన్లో అయితే మన వాట్సాప్ నంబర్ అయితే ఉంటుంది. స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి పెట్టి అవైలబిలిటీని అడిగిన తర్వాత ఫోన్పే చేయండి. ఫోన్పే నెంబర్కి అయితే ఫోన్పే చేయండి. నెక్స్ట్ అండి మోడల్ చూసుకోండి. డబల్ కోట్తో అయితే ఈ మోడల్ అయితే ఉంది. మీకు షర్ట్ మీద కోట్ అయితే వస్తుంది విత్ జీన్స్ ప్యాంట్ అండి. ఇది 1 ఇయర్ 1.5 ఇయర్ వరకు అయితే అబ్బాయిలకు సరిపోతుంది. 1 ఇయర్ వరకు పక్కా అండి. చిన్నగా ఉంటే 1.5 ఇయర్ కూడా సరిపోతుంది. 1 ఇయర్ లోపు నుండి 1 ఇయర్ వరకు అయితే తీసుకోండి. ఓన్లీ 299 అండి. 299 రూపాయలు మాత్రమే. మంచి కలర్ మీకు షర్టు, కోటు మరియు ప్యాంట్ ఈ 3 పీసెస్ వచ్చేసి ఓన్లీ 299 అండి. 299 రూపాయలకి ఇస్తున్నాను. 1 ఇయర్ వరకు అయితే తీసుకోండి. మంచి కలెక్షన్. ఇంత మంచి కలెక్షన్ అయితే మిస్ అవ్వకండి. త్వరగా అయితే బుక్ చేసుకోండి. ఇంత మంచి ఆఫర్ని మిస్ చేసుకోకండి. నెక్స్ట్ అండి ఈ మోడల్ చూస్తున్నారుగా. క్లాత్ అయితే ఎంత షైనీగా అయితే ఉందో మీకు. అలాగే చాలా పఫీగా అయితే ఈ ఫ్రాక్ అయితే ఉందండి. ఇది వచ్చేసి 2 ఇయర్స్ నుంచి లోపల 2 ఇయర్స్ లోపల పిల్లలకైతే తీసుకోండి. ఇక్కడ ఈ విధంగా అయితే మీకు డిజైన్ చేసి ఉంది. హ్యాండ్స్ దగ్గర కట్ వర్క్ మరియు బీడ్స్తో అయితే మీకు డిజైన్ అయితే చేసి ఉంది. మంచి కలెక్షన్ అండి. మీకు 1.5 ఇయర్ నుండి 2 ఇయర్స్ వరకు అయితే బుక్ చేసుకోండి. సూపర్ కలెక్షన్. ఇది వచ్చేసి ఓన్లీ 380 రూపీస్ అండి. ఇంత మంచి కలెక్షన్ ఓన్లీ 380 రూపీస్లో పెట్టేశాను. ప్లస్ షిప్పింగ్ కూడా అడిషనల్గా అయితే షిప్పింగ్ ఉంటుంది. 50 rupees shipping. All over India ఎక్కడికైనా 50 రూపీస్ షిప్పింగ్లో అయితే వెళ్ళిపోతుంది.
ఇందులో కలర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. కలర్స్ అయితే చూసుకోండి. లైట్ గ్రీన్ కలర్, ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి, ఎక్సలెంట్ కలర్, లావెండర్ కలర్. ఈ 3 కలర్స్ అయితే ఈ మోడల్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు స్క్రీన్ షాట్ అయితే తీసుకొని వాట్సాప్కి అయితే పెట్టేయండి. మంచి కలెక్షన్ని మిస్ కాకండి. నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి లావెండర్ కలర్లో అండి. చూస్తున్నారుగా ఎంత షైనీగా ఉందో మీకు క్లాత్ అయితే. ఇది వచ్చేసి జిమీచూ ప్రజెంట్ నడుస్తున్న జిమీచూ ఫ్యాబ్రిక్ అండి. చిన్న పిల్లలకి చాలా సూపర్గా అయితే ఉంటుంది. బుట్ట బొమ్మల్లాగా అయితే పిల్లలు అయితే ఉంటారు. ఇది వచ్చేసి 1 ఇయర్ అమ్మాయిలకైతే సరిపోతుంది. 16 సైజు, 280 రూపీస్ అండి. 280 రూపీస్. కంపల్సరీ 450 నుండి 500 వరకు అయితే మీకు మార్కెట్లో అయితే ఈ కలెక్షన్ అయితే ఉంటుందండి. కానీ మన సాహిల్ రెడీమేడ్స్లో ఓన్లీ 280 రూపీస్ అండి. ఇంత మంచి కలెక్షన్ 1 ఇయర్ అమ్మాయిలకు తీసేసుకోండి. మంచి కలెక్షన్. మీరు 6 మంత్స్ నుండి 1 ఇయర్ వరకు తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. మన ఛానల్ని చూసి చాలామంది అయితే మన దగ్గర అయితే బై చేస్తున్నారండి. Thank you very much madam. మనది వచ్చేసి ట్రస్టబుల్ షాప్ అండి. మీరు ఎలాంటి అనుమానం లేకుండా అయితే మా దగ్గర అయితే బై చేయొచ్చండి. నెక్స్ట్ ఈ ఫ్రాక్ అండి. ఇది వచ్చేసి ఎంత సూపర్గా ఉంది చూడండి మోడల్ అయితే. మీకు ఫ్యాన్సీ ఫ్రాక్ అండి. ఇది బనియన్ క్లాత్లో అయితే టాప్ అయితే వచ్చేసింది మీకు. అలాగే ఇందుకు వచ్చేసి మిడ్డీ ఈ విధంగా అయితే వస్తుంది. ఇది వచ్చేసి 2 ఇయర్స్ వరకు అయితే తీసుకోవచ్చు అండి. 1.5 ఇయర్ నుండి 2 ఇయర్స్ అమ్మాయిలకి అయితే తీసుకోవచ్చు. 330 రూపీస్ అండి, ఓన్లీ 330 రూపీస్. ఇంత మంచి కలెక్షన్ అయితే పెట్టేశాను. త్వరగా అయితే బుక్ చేసుకోండి, మిస్ కాకండి ఇంత మంచి కలెక్షన్ని. కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ అండి. ఓన్లీ 330 రూపీస్ ప్లస్ షిప్పింగ్ 50 రూపీస్ అడిషనల్గా అయితే ఉంటుంది. మీరు 2 డ్రెస్సెస్ తీసుకుంటే 60 రూపీస్ పడుతుందండి. ఒక డ్రెస్కి 50 రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి, సమ్మర్ కలెక్షన్ అని చెప్పవచ్చు. న్యూ బార్న్ బేబీస్కి అయితే ఎక్సలెంట్గా అయితే ఈ క్లాత్ అయితే ఉంటుంది. బనియన్ క్లాత్ మీకు బనియన్ క్లాత్ మీద అయితే ఈ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది. డిజైన్ చూసుకున్నారుగా మీకు క్యాట్స్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి. ఇందుకు వచ్చేసి ఒక డ్రాయర్ అయితే వచ్చేసింది. ఫ్రాక్ మరియు డ్రాయర్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి మీరు 6 మంత్స్ బేబీకి అయితే తీసుకోండి. ఓన్లీ 199 రూపీసే అండి ఇది. ఇందులో కలర్స్ చూసుకోండి. ఈ కలర్స్ అయితే ఉన్నాయి. యాజ్ it is colours అయితే పడుతున్నాయి. యాజ్ it is colours అండి. మంచి డిజైనర్ వేర్గా అయితే ఉంటుంది. ఈ సమ్మర్కి అయితే ఎక్సలెంట్గా అయితే ఉంటుందండి ఈ ఫ్రాక్స్.
ఇది వచ్చేసి చాలా లీస్ట్ ప్రైజెస్ అండి ఇవి. బార్గింగ్ అయితే అస్సలు ఉండదండి. బార్గింగ్ అయితే అస్సలు చేయకండి, ఎందుకంటే మనం పెట్టేది లీస్ట్ ప్రైజెస్లో పెడుతున్నాము. ప్లీజ్ అండి, బార్గింగ్ చేయకండి. అలాగే క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదండి. ఫోన్పే ముందే పే అయితే చేసేసాలి. అలాగే చాలా చాలా దూరం నుంచి అయితే మన కలెక్షన్ని చూసి బుక్ చేసుకుంటున్నారండి. Thank you very much sister, మా షాపుని నమ్మి మీరు బుక్ చేసుకున్నందుకు. అలాగే రిపీటెడ్ నైటీస్ అయితే రిపీటెడ్గా అయితే ఆర్డర్ అయితే పెట్టేసుకుంటున్నారండి, చాలా లీస్ట్ ప్రైస్లో పెట్టినందుకు. మీరు కూడా ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి మన నైటీస్ వీడియోస్ అయితే చూసి బుక్ చేసుకోండి. నెక్స్ట్ అండి ఈ మోడల్, ఇది వచ్చేసి మీరు 1.5 ఇయర్ 2 ఇయర్స్ వరకు అయితే బాయ్స్కి అయితే ఎక్సలెంట్గా అయితే ఈ సైజ్ అయితే సరిపోతుందండి. 1.5 ఇయర్ వరకే తీసుకోండి. 1.5 ఇయర్ వరకు పక్కా తీసుకోండి, 2 ఇయర్స్ వద్దులేండి, 1.5 ఇయర్ వరకు తీసుకోండి. మంచి బనియన్ ఫ్యాబ్రిక్, మీకు నిక్కర్ కూడా బనియన్ ఫ్యాబ్రిక్తోనే వస్తుంది. ఇది కూడా మీకు ఓన్లీ 199 రూపీస్ పడుతుందండి. ఈ సమ్మర్కి అయితే పిల్లలకి ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. ఈ బనియన్ ఫ్యాబ్రిక్ టీషర్ట్ మరియు నిక్కర్ వచ్చేసి గర్ల్స్కైనా తీసుకోవచ్చండి, సూపర్గా ఉంటుంది. త్వరగా అయితే బుక్ చేసుకోండి, మంచి కలెక్షన్ని మిక్స్ చేసుకోకండి. ఇందులో 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, red, yellow, green. Screen shot తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓన్లీ 50 రూపీస్ షిప్పింగ్లోనే మీరు 2 లేదా 3 డ్రెస్సులు, ఈ చిన్న డ్రెస్సులు వచ్చేసి 2 లేదా 3 డ్రెస్సుల వరకు అయితే తీసుకోవచ్చండి. 50 లేదా 60 రూపీస్ మాత్రమే షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి.
All over India only 60 rupees షిప్పింగ్లోనే వెళ్ళిపోతుందండి.
నెక్స్ట్ అండి ఈ మోడల్ అయితే చూసుకోండి, ఎక్సలెంట్గా అయితే ఉంది. షర్ట్ మరియు ప్యాంట్ అండి. ఇది లైక్రా క్లాత్ అయితే ప్యాంట్ అయితే వచ్చేసింది. 1 ఇయర్ అబ్బాయిలకి అయితే తీసుకోండి. ఈ కలెక్షన్ మొత్తం 1 ఇయర్ అబ్బాయిలకి తీసుకోండి. మీకు స్క్రీన్ మీద నేను ఏజ్ మరియు ప్రైస్ కూడా మెన్షన్ చేశానండి. నేను ఎక్కడైనా చెప్పడం మిస్ అయినా మీరు స్క్రీన్ మీద అయితే చూసేసుకోండి. ఇందుకు నిక్కర్ వచ్చిందండి, కానీ మిస్ అయ్యి ప్యాంట్ అయితే వచ్చేసింది. ఇందుకు నిక్కర్ అయితే ఈ విధంగా నిక్కర్ అయితే వస్తుంది. మీరు ప్యాంట్ కావాలంటే ప్యాంట్ ఇస్తాను, నిక్కర్ కావాలంటే నిక్కర్ అయితే ఇచ్చేస్తానండి. 1 ఇయర్ అబ్బాయిలకి అయితే తీసేసుకోండి, మంచి కలెక్షన్ అండి. ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఇంత మంచి కలెక్షన్ అయితే ఎక్కడా రాదండి. మన సాహిల్ రెడీమేడ్స్లో మంచి ఆఫర్ ప్రైస్తో లీస్ట్ ప్రైస్లో అయితే పెడుతుంటాను. ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుందో షేర్ చేయండి. నెక్స్ట్ అండి ఈ షర్ట్ అండి, హాఫ్ స్లీవ్స్తో అయితే ఉన్నాయి. మీకు నిక్కర్, జీన్స్ నిక్కర్ వస్తుంది. ఓన్లీ 180 రూపీస్ అండి. 6 మంత్స్ నుండి 1 ఇయర్ వరకు అయితే తీసేసుకోండి. ఇక్కడ చూపించే ఈ మొత్తం ఇప్పుడు చూపించే చిన్న షర్ట్స్ ప్యాంట్స్ వచ్చేసి మీరు 6 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు అయితే తీసుకోండి. ఓన్లీ 260 రూపీస్ అండి. మెరూన్ కలర్ షర్ట్ అండి, ఎక్సలెంట్గా అయితే ఉంది పీస్. 260 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అడిషనల్. మీరు 2 లేదా 3 డ్రెస్సెస్ వరకు 50 రూపీస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది.
నెక్స్ట్ అండి, పింక్ కలర్ షర్ట్కి వచ్చేసి మీకు మంచి హెవీ జీన్స్ అండి. ఇది బ్లాక్ కలర్ జీన్స్ నిక్కర్ అయితే వచ్చేసింది. చూసారు కదా, లుక్ అయితే ఎంత సూపర్గా అయితే ఉందో, లుక్ ఎక్సలెంట్గా అయితే లుక్ అయితే ఉందండి. ఇది 1 ఇయర్ అబ్బాయి వర్క్ అయితే తీసేసుకోండి. ఇందులో వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ షర్ట్కి బ్లాక్ కలర్ జీన్స్ నెక్స్ట్ ఈ కలర్ అండి. ఇందుకు కూడా సేమ్ అండి. ఇది వచ్చేసి ఇంకో మోడల్, 1 ఇయర్ 1.5 ఇయర్ అబ్బాయి వరకు అయితే తీసుకోండి. పక్కా 1.5 ఇయర్కి అయితే పక్కా అవుతుందండి. కనకాంబరం కలర్ టీషర్ట్కి రెడ్ కలర్ నిక్కర్ అయితే వచ్చేసింది, లైక్రా నిక్కర్ అండి. నెక్స్ట్ అండి ఈ మోడల్ అండి, సూపర్గా అయితే ఉంది పీస్, ఎక్సలెంట్ పీస్. మీకు టీషర్ట్ మీద కోట్ అయితే వచ్చేసింది, కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంది. నిక్కర్ అయితే ఈ విధంగా అయితే వచ్చేసిందండి. మంచి కలెక్షన్ అయితే మిస్ కాకండి. ప్రైజెస్ అయితే స్క్రీన్ మీద ఇచ్చాను, చూసుకోండి. 270 రూపీస్ అండి. 6 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు అయితే ఈ కలెక్షన్ అయితే తీసుకోండి. సూపర్ కలెక్షన్ అయితే మిస్ కాకండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇక్కడ నుంచి ఈ వీడియో చూస్తున్నారనేది కామెంట్ అయితే పెట్టండి. అలాగే ఈరోజు మన కలెక్షన్ ఏ విధంగా ఉంది అనేది కూడా ఒక కామెంట్ రూపంలో అయితే పెట్టండి. మన ప్రీవియస్ వీడియోస్ నైటీస్వి 250 రూపీస్కి షర్ట్స్ పెట్టానండి. ఓన్లీ 260 రూపీస్, 1000కి 4 షర్ట్స్ అని మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. ఇంకా ఎవరైనా కొనాలి అనుకుంటే మన వీడియోని చూసి స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టేసేయండి. మంచి కలెక్షన్ని మిస్ అవ్వకండి ఇంత మంచి ప్రైస్లో పెట్టినందుకు. ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ అవుతుందండి. ఇంతవరకు చూసినందుకు thank you very much.